ఇవన్నీ కూడా రాబోయే కాలంలో వాళ్ళకు అడిగేస్తే నేను ఇంకొక అడిగేస్తా. ఇది యుద్ధమే అనుకుంటే ఈ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్తున్నా. రాధాకృష్ణ సర్వ సైన్యాధ్యక్షుడు, ఈయనేమో ఎయిరు మన బిఆర్ నాయుడు నన్ను ఆంబోతు అంటున్నాడు కదా, ఒక పెద్ద ఆంబోతు, ఆయన ఒక సైన్యాధ్యక్షుడు. కిరణ్ ఉన్నాడు, ఆయన ఒక సైన్యాధ్యక్షుడు. మరి ఈయనేమో సర్వ సైన్యాధ్యక్షుడు మన లోకేష్, రాజుగారేమో ఈయన. నేను ఒక్కడనే యుద్ధం, నా వెనకాల పార్టీ ఉంది, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు, నా వెనకాల ప్రజలు ఉన్నారు, యుద్ధానికి సిద్ధం. ఓకే,
ఇప్పుడు కొత్తగా లిక్కర్ స్కామ్ బయటకు తీశారు కదా, అది 35,000 మంది చనిపోయారు. దాన్ని మన మీద ఉండే అవకాశం
అసలు లిక్కరు లేదు, స్కాము లేదు, అంతా ఇది ఒక పెద్ద స్కాము. లిక్కర్ స్కామ్ ఎక్కడుంది అసలు?
దాన్ని
ఇదిగో ఇట్లాంటిదే, ఇట్లాంటి కేసే 14 మాసాల తర్వాత పెడుతున్నారు నా మీద. ఇవన్నీ ఫాల్స్ అని చెప్తున్నానబ్బా, మీ అందరికీ తెలుసు, ప్రతి వ్యక్తికి తెలుసు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారిని వేధించడం కోసమో, జగన్మోహన్ రెడ్డి గారు